కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను అత్తయ్య కలిసి కృష్ణానగర్ షాపింగ్కి వచ్చాను అనమాట, హైదరాబాద్లో. ఇంక ఇక్కడేమో బొడ్డోడికి వాళ్ళ మేనమామ మొలతాడు పెడుతున్నాడు. మా తోటికోళ్ళేమో బయటికి రాదు కదా, సిజేరియన్ అది అయింది, ఇంకా బాబు ఉన్నాడు. వాళ్ళ అమ్మేమో ఇంట్లో కొంచెం పని ఉందనేసి చూసుకుంటుంది. ఇంకా మేము ఎలాగో బయటకు వస్తుంటే వాడికి డ్రెస్ తీసుకుందాం అనేసి మాకే ఇచ్చిందనమాట, తీసుకురమ్మని. ఇంకా వీడియో కాల్ చేసేసి చూపించాను ఏమేం కావాలి సెలెక్ట్ చేసుకోవచ్చని. ఇదేమో పట్టీలాగా ఉన్నాయి అన్నీ. మొలతాడంటే మనకి మామూలుగా ఇట్లా రౌండ్గా వచ్చేసి అడ్జస్ట్మెంట్ ఉండి ఇట్లా వస్తుంది కదా మగ పిల్లలకి. కొంతమందికి ఏమో గజ్జలే ఉంటాయి, గజ్జలు ఎక్కువగా పెట్టరు అతుకపోతాయని. మేమైతే ఇవే పెడతాం. మా దీవెన్ బాబుకి ఇదే ఉంది, కృపన్కి ఇదే ఉంది, వీడికి కూడా ఇదే ఈ టైప్లో. ఇదేమో పెద్దగా ఉంది, నడుము పెద్దగా ఉన్న వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేయడానికి లేదు, పట్టీ టైప్లో ఉందన్నమాట. ఇంక అందుకనే అంటే రెండు వరుసలు వచ్చింది, అది తీసుకున్నాము. ఆ రోజు తులం వెండి వచ్చేసి ఏడు వందల అరవై రూపాయలు ఉంది. రెండు తులాలు అయితే తీసుకున్నారనమాట. అదే చూపిస్తున్నా. నా ఫోన్లోనేమో ఒక ఫోన్లో వీడియో అది ఉంది, పక్కనేమో వీడియో పెట్టేసి నేనేమో వీడియో కాల్ చేసి చూపిస్తున్నాను. ఇంకా మీకు ఏది నచ్చిందో చెప్పండి అని. ఇక్కడ మొత్తం వెండి సామాన్లు, వెండి ప్లేట్లు. మా అత్తయ్యకి ఏసీ పడట్లేదు, ఏసీ చల్లగా వేసారు ఎండాకాలం కదా, ఆల్రెడీ సర్ది చేసింది అది ఇల్లంతా కింద క్లీన్ చేసేసుకునేసరికి. ఫైనల్గా అయితే ఇది ఇంకొకటి ఇలాంటిది అది సెలెక్ట్ చేశారనమాట. అది నచ్చిందంటే ఇంకా అదే తీసుకెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మేము బయటకు వచ్చేసరికి మా దీవెన మా వారేమో షూటింగ్కి వెళ్ళారు శ్రీదేవి డ్రామా కంపెనీకి. ఇంటికి వచ్చిన తర్వాత దీవెన ఆకలేస్తుంది, హలీం కావాలని అడిగింది. ఇక్కడ మటన్ హలీం తెమ్మంటే మటన్ అయితే అయిపోయింది. అది చూస్తేనే ఎట్లనో ఉంది కదా, నాకైతే హలీం అస్సలు నచ్చదు. ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ చికెన్ హలీము, దానిపైన fried onions, dry fruits, chicken fry piece, ఒక హాఫ్ ఎగ్గు, లెమను కాదు హాఫే.
హాఫ్ కాదు, ఫుల్లే. కాదు, ఫుల్లే.
ఇంకా ఇక చూడు దీవెన, ఫుల్ కాదు అది, అగో అట్లా ఉల్టా వేసారు. ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్, కొత్తిమీర, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తాం కదా పీసెస్, అలా ఉంది, అది వేసారనమాట. ఇంకా మనకు కావాల్సిన కాస్ట్ని బట్టి డబ్బా సైజ్ అయితే పెరుగుతూ ఉంటుంది. మటన్ అయిపోయిందంటే ఓన్లీ చికెనే ఉందంట, ఇంకా అదే తీసుకెళ్ళాము. తీసుకెళ్ళాం కానీ సరిగ్గా ఏం తినలేదు, ఒక రెండు మూడు స్పూన్లు తినింది.
తిన్నా, హాఫ్ తిన్నా.
ముందు ఆకలి అవుతుందనేసి ఫస్ట్ తింటాను ఓపెన్ చేసింది. తర్వాత ఇంకా మేకప్ తోటి అలాగే ఉంది కదా, షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అక్కడ స్నాక్స్ ఏం తినలేదు. ఈవినింగ్ ప్యాకప్ అయిపోయేసరికి ఇంకా ఆకలితో వచ్చేసారు. అప్పుడే తీసుకురమ్మని పంపించింది. మాకు ఫోన్ చేస్తే అమ్మని మా వారు మళ్ళీ మాకు ఎదురే వచ్చారనమాట. మేము వెళ్ళాము ఆల్రెడీ, అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి ఆడు చెప్దామని చూశాను. ఇంటికి వచ్చేసరికి దీవెన రెడీగా ఉంది తీసుకొస్తారని. కృపన్గాడు కూడా పక్కన కూర్చున్నాడు, వాడు తింటాడేమని ఒక స్పూన్ పెడితే ఉంచేసాడు, వాడికి నచ్చలేదు.
వచ్చి ఓపెన్ చేసుకొని తింటుందనమాట. ఫస్ట్ ఫ్రెష్ అవ్వలేక తినబుద్ధి అవ్వలేదంట, రెండు మూడు స్పూన్లు తిని పక్కన పెట్టేసింది. మళ్ళీ పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తర్వాత ఒక సగం తింది, సగమే వాళ్ళ బాబాయ్కి ఇచ్చేసింది తినమని. మొత్తం తినలేకపోయింది, చాలా ఇది ఉంది. ఎందుకంటే మనం అవేం పీసెస్ కదా తొందరగా అయిపోవడానికి అది ఒకలాగా ఉంటుంది. అంటే నచ్చే వాళ్ళకి బాగానే ఉంటుంది అనుకోండి, నచ్చని వాళ్ళకి నాకైతే నచ్చదు అసలు. నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్టీన్ ఇయర్స్ వచ్చినాయి, కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా నేను ఒక్క స్పూన్ కూడా టేస్ట్ చేయలేదు. అది నాకు మెయిన్ చూస్తేనే నచ్చదు అనమాట. అంటే టేస్ట్ బాగుండొచ్చు, ఒకవేళ హెల్త్కి మంచిదో మంచిది కాదో నాకైతే తెలియదు, కానీ టేస్ట్ మాదంటే చూడ్డానికే బాగోదు. మా అత్తయ్య తినమంటే అస్సలు తినలేదు ఒక స్పూన్ కూడా. ఇంకా నందియం తినకూడదు, తినమంటే బాగాలేదు నాకు నచ్చలేదు, బాగానే ఉంటుంది తినునా అని అంటే మా దీవెన వద్దు అది చూస్తేనే బాగాలేదని అంటుంది. టేస్ట్ చేయండి అంటే వద్దు వద్దు నాకొద్దు నాకొద్దు అని అంటుంది. భయపడింది దాన్ని చూసి. ముందు కంటికి నచ్చితేనే కడుపుకు నచ్చిద్దని ఏదో డైలాగ్ చెప్పింది మా అత్తయ్య, నచ్చలేదంట. ఇంకెవ్వరికొద్దు నాకొద్దు నాకొద్దు అంటున్నారని దీవెన తీసుకెళ్ళి ఫస్ట్ తినింది. ఒక మూడు నాలుగు స్పూన్లు తినంగానే ఇంకా మార్నింగ్ నుంచి డ్రెస్ అట్లనే వేసుకుని ఉంది కదా. ఎప్పుడు వస్తుంది దీవెన మీది శ్రీదేవి డ్రామా కంపెనీ?
సమంత గారి బర్త్డే స్పెషల్ సండే.
సండేయా? సండే నెక్స్టా?
ఏమో.
సమంత గారి బర్త్డే స్పెషల్ అంటే ఈవెంట్ చేసింది. లిప్స్టిక్ తుడుచుకుంది కానీ సరిగ్గా పోలేదు. ఇక్కడ టిష్యూస్ అవి లేవు కదా, వెట్ క్లాత్. వాడేమో వాళ్ళ అక్క షూటింగ్ నుండి తీసుకొచ్చిన చాక్లెట్స్ తింటుండు. అది ఓపెన్ చేసుకొని ఇంత పెద్ద చాక్లెట్ ఇంతలా ఉంది అది బాల్ లాగా, ఇది పెడితే ఉంచేసి చాక్లెట్ తీసుకొని తింటున్నాడు.
ఒకసారి ఒక స్పూన్ వాడికి ఇట్లా పెట్టు. తింటాడో తినడో చూద్దాం.
ఇది కింద రూమ్ అనమాట. ఇది షాప్ వెనక రూము. ఇంతకుముందు పైకి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళక ముందు మా మరిది వాళ్ళు ఈ వెనక రూమ్లోనే ఉండ ఉండేవాళ్ళు. కృపన్ పుట్టినప్పుడు చిన్న బాబు అనేసి ఇంకా పైకి కిందికి తిరగడం ఎందుకని వెనక రూమ్లో ఉండేవాళ్ళు. షాప్ చూసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడ మిడిల్లోనేమో అప్పుడు గోడ ఉండే, ఇప్పుడు గోడ తీసేసి మొత్తం కొంచెం ఒక మనిషి వెళ్ళేలాగా అంటే మొత్తలాగా పెట్టారనమాట. మేమేమంటే మొత్తం అంటాం. పెట్టి ఇంక షాప్లోకి ఇక్కడ వంట చేసుకున్న తింటున్న ఎవరైనా వచ్చినా కనిపిస్తుంది. ఇక నేనేమో మా తోటి కోడలు వాళ్ళ వాళ్ళ అమ్మగారు అనమాట, నందు వాళ్ళ అమ్మ. నేనేమో సారీ ఇంకా ఇది ట్వంటీ ఫస్ట్ రోజు మార్నింగ్ అనమాట. టిఫిన్ చేసిన తర్వాత అందరికీ దోశలు వేసేసి ఇచ్చాను. ఇంకా రెడీ అవ్వలేదు, అప్పుడే టిఫిన్స్ అయినాయి. నేను ఇది పెట్టుకున్నాను కదా, పళ్ళు పెట్టుకుని కాసేపు ఉన్నాను. మేము బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి వచ్చేసరికి ఇంకా నాకు చిరాకు కనిపించి మళ్ళీ వచ్చి ఎండకి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఒకటే పళ్ళు అయితే పెట్టుకున్నాను. మా దీవెన్ బాబు ఫ్రెష్ అయ్యి వచ్చాడు, ఎందుకంటే తర్వాత దొరకడు మనకి వీడు, పైకి కిందికి తిరుగుతూనే ఉంటాడు. ముందు స్నానం చేసి రెడీ చేసి ఉంచామంటే ఇంకా తర్వాత ఎలా అన్నా అవని అని.
ఇది పైన అనమాట, సెకండ్ ఫ్లోరు. సేమ్ ఉంటాయి సెకండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోరు. మేము ఉండేది ఇది కూడా, కాకపోతే మేము ఉండేదేమో బెడ్రూమ్లో బాత్రూమ్ వస్తుంది, ఇక్కడేమో హాల్కి బెడ్రూమ్కి మధ్యలో వస్తుంది అనమాట. కృపను కూడా రెడీ అయ్యాడు, ఇంకా కొత్త డ్రెస్ వేసుకోవాలి, వీడు ఇంకా తిరుగుతాడు, అందుకే ముందే వేయలేదు వాళ్ళమ్మ, తర్వాత వేద్దాంలే నువ్వు అన్నీ అంటించుకుంటావు షాప్లోకి వెళ్ళి అవి తిని అవి తాగి అని, తర్వాత వేస్తాలని టీ షర్టు జీన్స్ షార్ట్ వేసేసింది. మళ్ళీ ఒక గంట తర్వాత అందరు రెడీ అయిన తర్వాత వాడు డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు అనమాట. ఉయ్యాలైతే ఇలా డెకరేషన్ చేసాము, అంటే హైదరాబాద్లోనే చేసాము, షాపు కారు ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందనేసి ఇంకా తొందరగా వచ్చేసింది. పదహారో రోజు వచ్చేసింది అనమాట. తలస్నానం చేస్తారు కదా, నీళ్లు పోస్తా అంటారు. నీళ్లు పోసిన తర్వాత ఒక రెండు రోజులకు ఏమో హైదరాబాద్ వచ్చేసారు. ఇంకా వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి ఒకతే చేసుకోలేదని అందుకే ఈసారి సింపుల్గా చేసేస్తున్నారు ఇరవై ఒకటి. ఇంకా బర్త్డే కానీ అన్నప్రసన్న కానీ ఏదైనా చేస్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారు, ఇటు మా అత్తయ్య వాళ్ళు, మేము వెళ్ళామన్నమాట. చిన్నగానే సింపుల్గానే చేసేసాము. అసలు చేయకపోతే బాగోదు కదా, మనకి ఏదన్నా ఉన్నది సాంప్రదాయం ప్రకారం వదిలేయకుండా చేసుకోవాలి కాబట్టి సింపుల్గా చేసాము. ఉయ్యాలు కూడా నైటే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంక ఇది బయలుదేరుతున్నాం, ఫంక్షన్ అయిపోయింది. ఆ వీడియో కూడా పెడతాము, కాకపోతే అది కొంచెం అక్కడక్కడక్కడక్కడ ఉంది, కొంచెం డౌన్లోడ్ అవ్వట్లేదు ఆ వీడియోస్, ఎందుకో ఐఫోన్ తీసుకోవట్లేదు, కొంచెం లెంతీగా ఉండడం వల్ల. అది రేపు పెడతాను మీకు వీడియో. ఇంకా ఇల్లంతా మొన్న చూపించాను కదా మీకు, కిటికీలన్నీ తీసి పెట్టాను, కొంచెం గాలి వచ్చి స్మెల్ అదంతా పోతుందనేసి. అందుకే ఈరోజు కిటికీలన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి ఊడ్చేసి హాల్లోవి బెడ్రూమ్లోవి అంతా వేసాను. ప్రస్తుతానికి నిన్నే ఊడ్చాం కదా, యాక్చువల్లీ ఇక్కడ పడుకోవచ్చు అనేసి కూలర్ ఉంది జాని వాళ్ళకి, అది పెట్టుకుందాం అని సరే అది మోటార్ పోయిందంట, ఇంకా అందుకే కింద పడుకోలేదు, కింద రూమ్లోనే పడుకున్నాం అనమాట. మళ్ళీ ఒకసారి ఊడ్చాను. ఊడ్చేసిన తర్వాత కిటికీలు డోర్లు లైట్లు అన్నీ ఆపేసి బెడం పెట్టేసి వచ్చేసాను. ఇంకా బయలుదేరామన్నమాట. మధ్యాహ్నం ఫంక్షన్ అయిపోయిన తర్వాత త్రీకి తిన్నాము అన్నము, త్రీ థర్టీకి అట్లా బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయింది. ఇదనమాట ఈరోజు వ్లాగ్. Thank you.